ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. దేవుని వాక్యము ప్రతి తరానికి రక్షణ మార్గాన్ని చూపిస్తుంది. పాపంతో నిండిన ఈ లోకంలో దేవుడు తీర్పు తీర్చినప్పుడు నోవాహు తన కుటుంబంతో కలిసి ఓడలో ప్రవేశించడం ద్వారా రక్షింపబడ్డాడు. ఈ సంఘటన మనకు ఒక గొప్ప ఆత్మీయ పాఠాన్ని నేర్పుతుంది. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము ఏడవ అధ్యాయము ఏడవ వచనము. ఆదికాండము ఏడవ అధ్యాయం ఏడవ వచనం వాక్యం ఇలా ఉంది: ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి అని. ఈ వాక్యం మనకి ఏం చెప్తుందంటే, మొదటిగా దేవుని తీర్పు తప్పనిసరి అని. ఆ కాలంలో భూమి మీద మానవులు పాపంలో పూర్తిగా మునిగిపోయారు. వారి ఆలోచనలు, వారి మనసు, వారి జీవితం అన్నీ చెడిపోయాయి. దానికి ఫలితంగా దేవుడు వారిపై తీర్పు తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. దేవుడు సహనంగా చాలా కాలం వేచి చూశాడు. నోవాహు ద్వారా నూట ఇరవై సంవత్సరాలు పశ్చాత్తాపం కోసం ఎదురు చూశాడు. కానీ జనులు పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి రాలేదు. ఇది మనకు చెప్తుంది ఏంటంటే, దేవుడు మన పాపాలను క్షమించి రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం పశ్చాత్తాపంతో ఆయన ముందుకు వెళ్తే తప్పకుండా రక్షిస్తాడు. అలాగే దేవుని తీర్పు ఆలస్యం కావచ్చు, కానీ తప్పక వస్తుంది. రెండోదిగా ఓడ రక్షణకు చిహ్నం. దేవుడు వాళ్ళందరి రక్షణ కోసం ఒక మార్గాన్ని ఇచ్చాడు, అదే ఓడ. ఓడ చిన్నది కాదు, అదొక పెద్ద ప్రాజెక్ట్. నోవాహు మరియు అతని కుటుంబం దీన్ని నిర్మించడానికి ఎన్నో సంవత్సరాలు శ్రమించారు. దేవుడు చెప్పిన కొలతల ప్రకారం కట్టారు. ఓడ అనేది దేవుని కృపకు అలాగే రక్షణకు చిహ్నం. ప్రవాహ జలాలు తీర్పుకు సూచన అయితే ఓడ రక్షణకు సూచన. ఓడలోకి ప్రవేశించిన వారు మాత్రమే రక్షింపబడ్డారు, బయటున్న వారందరూ నశించారు. ఇది మనకు చెప్తున్న సత్యం ఏంటంటే, దేవుడు చూపిన రక్షణ మార్గం ఒకటే రక్షించగలదు అని. మూడోదిగా క్రీస్తే మనోడ. క్రొత్త నిబంధనలో ఈ ఓడ యేసుక్రీస్తు యొక్క ప్రతిరూపం. యేసయ్య తనని గురించి ఇలా అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు అని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం మనకి కనబడుతుంది. ప్రవాహ జలాలు నాశనం చేసినట్లుగానే పాపం మనల్ని నాశనం చేస్తుంది. దేవుడు వాళ్ళకి నూట ఇరవై సంవత్సరాలు టైం ఇచ్చాడు మారడానికి. అలాగే మనకి ఇన్ని ఇయర్స్ టైం ఇచ్చాడు. ఇకనన్నా మారదాం, ఆ పాపం నుండి విడుదలవుదాం. పశ్చాత్తాపంతో దేవుని ముందుకు వెళ్ళి మన పాపాలను కడిగేసుకుందాం. లేకపోతే వరద వచ్చి అందరూ మునిగిపోయినట్టే మన పాపమే మనల్ని ముంచేస్తుంది. కాబట్టి యేసయ్యను ఆశ్రయిద్దాం. యేసయ్యను ఆశ్రయించిన వారు మాత్రమే రక్షింపబడతారు. నోవాహు ఓడలో ఉన్న వారికి రక్షణ వచ్చినట్లే క్రీస్తులో ఉన్న వారికి కూడా రక్షణ ఉంటుంది. మనం నోవాహులాగా విశ్వాసంతో నడవాలి. నోవాహు విశ్వాసపరుడు. ఎందుకంటే అప్పటి వరకు వర్షం అన్నది ఎప్పుడూ చూడలేదు. దేవుడు చెప్పిన తీర్పు నిజమో కాదో అనుమానపడే పరిస్థితి ఉండేది. కానీ నోవాహు దేవుడి మాటను నమ్మి ఆచరించాడు. ప్రజలు ఎగతాళి చేశారు, కానీ అతడు ఆగలేదు. నూరేళ్లు విశ్వాసంతో నిలబడ్డాడు. ఆ విశ్వాసం వలన అతని కుటుంబం రక్షింపబడింది. ఇది మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, ప్రపంచం ఎగతాళి చేసిన దేవుని మాటలో నిలబడాలి. మన విశ్వాసం వలన మన కుటుంబం కూడా ఆశీర్వదింపబడుతుంది అని. ఈ వాగ్దానాన్ని మన జీవితంకి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా దేవుని వాక్యాన్ని వినాలి, అనుసరించాలి. నోవాహు లాగానే మనం కూడా పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని మాటకు లోబడాలి. రెండోదిగా క్రీస్తులో ఉండాలి. నోవాహు ఓడలో ప్రవేశించినట్లే మనము యేసయ్యను ఆశ్రయించాలి. మూడోదిగా విశ్వాసంతో నిలబడి ఉండాలి. ఇతరులు ఎగతాళి చేసినా విమర్శించినా మనం వెనక్కి తగ్గకూడదు. నాలుగోదిగా మన కుటుంబంలో రక్షణలోకి తీసుకురావాలి.
నోవాహు తన కుటుంబమును రక్షించినట్లే మనం కూడా మన కుటుంబమును ప్రభు వైపుకు నడిపించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు నోవాహు ఓడ ద్వారా వాళ్ళని రక్షించినట్లే మమ్మల్ని యేసుక్రీస్తులో రక్షిస్తున్నావు ప్రభువా. పాపపు ప్రవాహపు మా మీదకు వచ్చిన నీలో ఉంటే రక్షణ కలుగుతుందని ఈరోజు మాకు గుర్తు చేసావు ప్రభువా. నోవాహులాగా నీ విశ్వాసంతో నిలబడే కృపను ప్రసాదించము ప్రభువా. మా కుటుంబం అంతా నీ రక్షణ ఉండేటట్టు నాకు సహాయం చేయము ప్రభువా. నీ వాక్యం విని అనుసరించే బలాన్ని నాకు ఇవ్వమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.